హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Welcome to our channel అండి. ఈరోజు రెసిపీ ఏంటంటే ఓట్స్తో వెయిట్ లాస్ రెసిపీ ఒకటి చూపిస్తున్నాను. ఫాల్ నేను వెయిట్ గెయిన్ అవడానికి రీజన్ ఏంటి అంటే, కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల నేను ఓవర్గా మెడిసిన్స్ తీసుకోవడం వల్ల, టాబ్లెట్స్ ఎక్కువగా వాడడం వల్ల నేనైతే ఇమీడియట్గా వెయిట్ అనేది ఎక్కువ అయిపోయింది. 55 నుంచి 60 దగ్గర దగ్గరగా 64 దగ్గరగా ఉన్న ఆల్మోస్ట్ 9 kgs అనేది పెరిగిపోయాను. సో ఒక్కసారి నా వెయిట్ చూసేసరికి నాకు ఏంటి ఇంత వెయిట్ పెరిగానా అని నాకే ఆశ్చర్యమైంది. సో అప్పుడే డిసైడ్ అయిపోయి నేనైతే వెయిట్ లాస్ కావాలి అని ఖచ్చితంగా పట్టుబట్టి నేను ఇప్పుడైతే వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేశాను అనమాట. నేనైతే వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేసి ఒక 1 వీక్ అయ్యిందండి. నా వెయిట్ వచ్చి ప్రజెంట్ ఇప్పుడు 60, 1 వీక్ బ్యాక్ 63.5 ఉన్నింది. ఇప్పుడైతే 62కి వచ్చానమాట. అంటే హెల్తీగా తింటూ 3 పూటలు తింటూ కూడా నేను 1.5 kg అనేది తగ్గాను. సో ఆ రెసిపీస్ అన్ని మీకు నేను షేర్ చేస్తానన్నమాట. రెసిపీలోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే రండి. ఏంటి భవ్య మట్టి కుండ పట్టుకుంది అనుకుంటున్నారా? ఇప్పుడైతే నేను మట్టి కుండలోనే వండుతున్నానండి. ఒక 15 డేస్ నుంచి మా ఇంట్లో ఏ వంట వండినా, ఏం చేసినా, రైస్ కానీ పప్పు కానీ సాంబార్ కానీ ఏం చేసినా కూడా మట్టి కుండలోనే చేస్తున్నాము. ఇది చాలా హెల్త్కి మంచిదండి. పైగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీ దగ్గరలో ఎక్కడైనా మట్టి కుండలు దొరికినట్టయితే ట్రై చేయండి. ఒకసారి టేస్ట్కి అలవాటు పడితే మళ్ళీ మీరు కుక్కర్లు కానీ ఏ అల్యూమినియం పాత్రలు కానీ యూజ్ చేయరనమాట. అంత టేస్టీగా ఉంటుంది ఇందులో అయితే వండినట్టయితే. పైగా హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడైతే వేడయిందండి. ఒక్క స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఇదైతే ఇంట్లో మేము తయారు చేసుకున్న స్వచ్ఛమైన నెయ్యి అండి. బయట షాప్స్లో దొరికే నెయ్యి అంత ప్యూర్గా ఉండదు కదా, కల్తీ ఉంటుంది. సో మేము ఇంట్లోనే నెయ్యి ప్రిపేర్ చేసుకుని వంటకి వండుకుంటున్నాం. డైట్లో ఉన్నప్పుడు ఆయిల్ అనేది యూజ్ చేయొద్దు. నెయ్యి కానీ ఆలివ్ ఆయిల్ కానీ ఆల్మండ్ ఆయిల్ కానీ సెసేమ్ ఆయిల్ కానీ ఈ ఆయిల్స్ ఏవైనా కానీ వాడండి. Sunflower oil, coconut oil pure అయితే వాడచ్చు, అది కూడా 1 స్పూన్ యూజ్ చేయండి. నేను ఇక్కడైతే మీరు అబ్జర్వ్ చేసినట్టయితే 1 స్పూన్ నెయ్యి మాత్రమే వేశాను. చాలా తక్కువగా యూజ్ చేయాలండి. యూజ్ చేయొచ్చు కదా అని అతిగా యూజ్ చేయొద్దు. ఇప్పుడైతే ఆవాలు వేస్తున్నా. అసలు ఆ అరోమా స్మెల్ భలే ఉంటుందండి. మట్టి కుండ పొయ్యి మీద కాలుతా అంటే ఆ స్మెల్ అయితే భలే వస్తుంది. ఒకలాంటి మట్టి అది స్మెల్ మీరు అనుభవిస్తేనే ఆ స్మెల్ అనేది తెలుస్తుంది అనమాట. అంత బాగుంటుంది. ఇప్పుడైతే పోపు వేస్తాను అయితే మినుములు. ఇప్పుడైతే పచ్చి శనగలు వేస్తున్నా తిరుగుమాత కోసం. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడైతే నేను ఆనియన్స్ యాడ్ చేశాను. ఆనియన్స్ యాడ్ చేసిన క్లిప్ అయితే మిస్ అయిందండి. ఫ్లేమ్ అనేది తక్కువలోనే పెట్టుకోండి, లో పెట్టుకోండి, ఎందుకంటే మట్టి కుండ బాగా హీట్ వస్తుంది. ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ వేసిన తర్వాత ఆనియన్స్ కాస్త మగ్గిన తర్వాత నేనైతే పచ్చిమిర్చి, టమాటా, తర్వాత క్యారెట్ అన్నీ వేసి కాస్త మగ్గనిస్తానన్నమాట. అయినా మట్టి కుండలో చేస్తే చాలా హెల్దీ కదా. అయినా మనం ఏదైతే వండుతామో ఆ పప్పు కానీ ఏదైనా వండని అందులో ఉన్న న్యూట్రియంట్స్ అనేవి మన బాడీకి అలాగే అందుతాయన్నమాట. మనం కుక్కర్లో కానీ ఇతర వేరే అలూమినియం, స్టీల్ కానీ అందులో వండినట్టయితే అవి పాత్రలే, మనం వండిన పాత్రలే మనకు కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ తినేస్తాయన్నమాట. ఇంకా మనకేం అందుతాయి. సో మీరు కూడా ఆ మట్టి పాత్రలో వండడానికి ట్రై చేయండి, ఆరోగ్యానికి అనేది చాలా మంచిదండి. ఈ రెసిపీ అనేది వెయిట్ లాస్కి అయితే చాలా హెల్ప్ అవుతుందండి. ఇలా కనుక మీరు, ఇదైతే నేను లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను, మీరు బ్రేక్ఫాస్ట్గా కూడా తినొచ్చు. వెయిట్ లాస్కి అనేది చాలా హెల్ప్ అవుతుంది. ఓట్స్ తినడం వల్ల మనకి కొంచెం ఓట్స్ తిన్నా కూడా స్టొమక్ అనేది ఫిల్లింగ్గా అనిపిస్తుంది. అబ్బా కడుపు నిండిపోయింది అనే తృప్తినిస్తుంది. కొంచెం తిన్నా కూడా మనకి ఫుల్గా అనిపిస్తుంది. ఎవరైనా వెయిట్ లాస్ కావాలంటే దయచేసి రైస్ అనేది తినొద్దు. రైస్, బ్రౌన్ రైస్ అంటారు, రెడ్ రైస్, బ్లాక్ రైస్, ఏ రైస్ అయినా ఒక్కటే, ఇంకా రైస్ కిందకే లెక్క వస్తుంది. రైస్ అస్సలు తినొద్దు వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళు. ఓట్స్, ఫుల్కాస్, చపాతీ, రోటీస్ ఇలాంటి ఫ్రూట్స్, ఎక్కువ గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ పైన డిపెండ్ కాండి. అప్పుడైతే మీరు వెయిట్ లాస్ ఈజీగా అవుతారనమాట. ఇప్పుడైతే నేను పసుపు యాడ్ చేశాను. ఇదైతే పింక్ సాల్ట్ అనమాట. పింక్ సాల్ట్ అనేది హెల్త్కి చాలా మంచిది, డయట్లో కూడా చాలా హెల్ప్ అవుతుంది. మీరు కూడా వీలైతే పింక్ సాల్ట్ని యూజ్ చేయండి. దగ్గరలో మన ఊర్లలో షాప్స్లో అయితే దొరకదు, సూపర్ మార్కెట్స్లో లేదంటే మీరు ఆన్లైన్లో అయినా తెప్పించుకోండి. ఈజీగా అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో అవైలబుల్గా ఉంది. పింక్ సాల్ట్ అనేది హెల్త్ చాలా మంచిదన్నమాట. ఇప్పుడైతే ఆల్మోస్ట్ మగ్గింది. మీకు ఆకుకూరలు ఏమైనా అవైలబుల్గా ఉంటే వేసుకోండి. మెంతి కూర, పాలకూర ఏదైనా సరే మీకు ఏది దొరికితే అది వాడుకోండి. ఇప్పుడైతే నేను ఇక్కడ 1 కప్ ఓట్స్ వేస్తున్నాను. నేను ఇక్కడ ఇద్దరికి సరిపడా చేస్తున్నాను 1 కప్ ఓట్స్. ఇలాగే డ్రైగా ఒక 5 మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఆటోమేటిక్గా అది స్మెల్ అనేది వస్తుంది, అరోమా అనేది మనకు తెలిసిపోతుంది అనమాట ఫ్రై అయిందని. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, లేదంటే మాడిపోతుంది.
మాడినట్టయితే అస్సలు బాగుండదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాదు మాడినవి తినడం వల్ల. ఇక్కడైతే నేను 3 కప్స్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నా. మీకు కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. నాకైతే క్రీమీ టెక్స్చర్లో ఉండాలి, జారుడుగా ఉండాలి. గట్టిగా ఉంటే అస్సలు తినబుద్ధి కాదు. ప్లస్ డైజెషన్ కూడా ప్రాబ్లం అవుతుంది. జారుడుగా ఉంటే ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ఏ ఫుడ్ అయినా సరే, రైస్ అయినా సరే పూర్తిగా ఉడికిపోయిందంటే మనకి చాలా బాగా డైజెస్ట్ అవుతుంది. సో ఇది కూడా అంతే అన్నమాట. వాటర్ వేసి కాస్త కలిపేసి మూత పెట్టేసి స్లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ పెట్టేయండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇప్పుడు మీరు తీసుకున్న పాత్ర మందపాటిదైతే అంతగా మాడదనమాట. పల్చగా ఉన్నట్టయితే అప్పుడప్పుడు దాన్ని కలుపుతూ ఉండండి, లేదంటే మాడిపోతుంది. ఇప్పుడైతే నేను మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ వదిలేస్తాను అనమాట. స్లో ఫ్లేమ్ పెట్టి వదిలేస్తాను. ఇక్కడైతే కుక్ అయిపోయింది, ఓట్స్ ప్రిపేర్ అయిపోయిందనమాట. ఇప్పుడు లాస్ట్గా ఫైనల్గా అయితే కొత్తిమీర వేసి దించేసుకొని ఇంకా నేను తినేస్తానమాట. ఆల్రెడీ నాకు ఫుల్ ఆకలిగా ఉంది, టైం కూడా 1 అయిపోయింది. మెయిన్ మనం డయట్లో పాటించాల్సింది ఏమంటే టైమింగ్స్, కరెక్ట్ స్లీప్, టైంకి ఫుడ్, అది లిమిట్గా ఫుడ్. మెయిన్ ఇంకా ఓట్స్ తినడం వల్ల ఏంటంటే కొంచెం తిన్నా కూడా పొట్ట ఫుల్ అయిపోతుంది, ఫిల్లింగ్గా అనిపిస్తుంది, ఎక్కువసేపు ఆకలి కాదనమాట. ఎవరైతే వెయిట్ లాస్ కావాలనుకుంటారో వాళ్ళైతే దయచేసి రైస్ అనేది తినొద్దు. ఓట్స్ కానీ చపాతీ, ఫుల్కాస్, రోటీస్ ఇలాంటివి తినండి. ఆకుకూరలు ఎక్కువ తినండి, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోండి. వాటర్ అయితే 3 to 4 litres daily తీసుకోండి. మీకు కొలతలు తెలియకపోతే మార్నింగ్ లేవంగానే ఒక గిన్నెలోకి 4 లీటర్స్ ఆఫ్ వాటర్ పోసేసి సపరేట్గా ఉంచేయండి. అందులో వాటరే మీరు డే పూర్తి తాగుతూ ఉండండి. అప్పుడు మీకు మెజర్మెంట్ అనేది తెలుస్తుందన్నమాట. ఇలా చేసినట్టయితే వెయిట్ లాస్ అవుతారనమాట. నిజంగా ఓట్స్ రెసిపీ ఉప్మా అయితే చాలా టేస్టీగా ఉందండి. అంటే నేను చేసి నేనే తింటున్నాను కదా, మరి ఎట్లుంటుందో ఏమో అని అనుకోకండి. నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు. వెయిట్ లాస్ కావాలనుకునే వాళ్ళే కాదు, నార్మల్గా ఎవరైనా తినొచ్చు. హెల్త్కి చాలా మంచిదన్నమాట. మనం ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదు, మసాలాలు వేయలేదు, సో హెల్త్కి మంచిదే కదా. అందరూ ట్రై చేయొచ్చు, చాలా మీకు కూడా బాగా నచ్చుతుందన్నమాట. ఇలాంటి వెయిట్ లాస్ రెసిపీస్ మీకు ఇంకా కావాలంటే కామెంట్ చేయండి. ప్లస్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Bye, thank you.